సుమారు గత రెండు నెలల నుంచి సూరారం పోలీస్ స్టేషన్ మధ్యలో చాలా చోట్ల అక్కడక్కడ బైక్ దొంగతనాలు జరుగుతూ ఉండే దానిపైన ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసి మా ఇన్స్పెక్టర్ సుధీర్ కుమార్ డిఎస్ సతీష్ అండ్ క్రైమ్ ఇన్స్పెక్టర్ రాజు ఐఏఎస్ ఆనంద్ అండ్ లీమా ఇంకా మా ఎస్ఐఎల్ అందరు కృష్ణ ఎస్ఐఎల్ అందరు కలిపి కూడా ఒక లాగా ఏర్పాటు చేసి నిన్న మొన్న గణేష్ ఉత్సవాల సందర్భంగా చాలా బిజీగా ఉండి ఏం చేయలేకపోయింది గత మూడు నాలుగు రోజుల నుంచి స్పెషల్ ఆపరేషన్ చేసుకుంటూ చేయడం వల్ల నిన్న సాయంత్రం వెహికల్ చెక్ చేసిన క్రమంలో మహమ్మద్ సాదక్ అలీ సాదక్ అలీ నర్సాపూర్ దగ్గర నర్సాపూర్ వ్యక్తి సిటీ వెళ్తుంటే మన దగ్గర సురారం చేపస్థలం మనం వెటీ చెక్ చేస్తున్నాము అతను ఆపి ఆ బండికి సంబంధించినటువంటి వివరాలు తన వివరాలు అడిగేసరికి అతని దగ్గర సరైన ప్రూఫ్ లేవడం వల్ల తీసుకొచ్చి చింత్రాకేషన్ చేయగా గత రెండు నెలల నుంచి మా దగ్గర సురారం పోలీస్ స్టేషన్ మరి జీడిపట్ల పోలీస్ జరిగినటువంటి పలు బైక్ తంతులను మొత్తం కూడా అతను కన్పెట్ చేసినాడు రాత్రి నుంచి ఇప్పటివరకు మొత్తం కూడా అతని దగ్గర పది బండ్లు పది టూ వీలర్లు రికవర్ చేసినాము అందులో తొమ్మిది టూ వీలర్లు సురారం పోలీస్ స్టేషన్ సంబంధించినది ఒక టూ వీలర్ జీడి బండ్లకు సంబంధించినటువంటి పోలీస్ స్టేషన్ బండి రికవర్ అయింది అతన్ని అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడో చేస్తున్నాము అతని దగ్గర నుంచి పది బండ్లు పది బైకులు రికవర్ చేసినాము ఎవరైతే దీంట్లో కష్టపడి పని చేసినారో వాళ్ళందరూ కూడా రివార్డు గురించి మా సిపి గారికి కూడా పంపడం జరిగింది రివార్డు గురించి మా డీసీపీ గారు ఉత్తర గారు దీంట్లో స్పెషల్ ఫోకస్గా మా డీసీపీ సారు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్ తీసుకుంటూ చేయడం వల్ల ఇది సాధ్యమైనది ఇతను యాక్చువల్గా ప్లంబర్ పని చేసుకుంటాడు డైలీ నర్సాపూర్ నుంచి హైదరాబాద్ సిటీకి పోతున్నాడు అబ్జర్వ్ చేసి ముఖ్యంగా ఆయన ఫోకస్ అంతా కూడా మన మల్లారెడ్డి కాలేజ్ దగ్గర బండ్లు ఎక్కువ ఉండేసరికి దానిపైన ఫోకస్ చేసుకొని అతని దగ్గర ఫాల్స్ కిస్ ఒక నాలుగైదు పెట్టుకొని ఏది ఏ కీ వస్తే దాన్ని తీసుకొని పోవడం ఆయన ప్రాక్టీస్ ప్రాక్టీస్ చేస్తున్నాడు ఫస్ట్ టైం కంటిన్యూగా గతంలో నేర లేదు ఇవే ఫస్ట్ టైం దొరికినాడు కానీ పది బండ్లు దొరికినాయి అతని దగ్గర ఒక్కడే చేస్తున్నాడు ఆయనే అమ్ముకోవడం జరుగుతుంది కొన్ని అమ్మినాడు కొన్ని తన దగ్గర ఉన్నాయి అమ్మడానికి కూడా సిద్ధం తన ఇంటి దగ్గర నర్సాపురంలో అవన్నీ కూడా తెలిసి పడదా మామూలు కష్టపడి రికవర్ చేయడం జరిగింది ఆయనకు అది అనిపించింది అదే ఒక ఫేక్ కీస్ అని కూడా దగ్గర పెట్టుకుని దాంట్లో రెడీమేడ్ మీరు చూసుకోవచ్చు కూడా ఇవన్నీ కీసు ట్రై చేస్తా ఎక్కడైతే ఈ కీస్ అన్ని ఉపయోగించుకొని ఎక్కడ ఎక్కడైతే ఎక్కువ పార్క్ చేసి ఉంటాయో బైక్లు పార్క్ చేస్తుంటాయో దాంట్లో పబ్లిక్ అబ్జర్వ్ చేయరు పబ్లిక్ మూమెంట్ ఎక్కువ ఉన్న చోట చూసుకొని ఆయన మల్లారెడ్డి కాలేజ్ గారు మల్లారెడ్డి గారి కాలేజ్ దగ్గర ఉన్నటువంటి దాంట్లో నుంచి చేయడం జరిగింది ఇది సులువించుకొని చేస్తుంది యాక్చువల్గా తన వృత్తి ప్లంబర్ అదేవిధంగా ఎనిమిది గంటల సమయంలో మరొక నీరస్సు కూడా మాకు దొరకడం జరిగింది దొరకబట్టుకోవడం జరిగింది ఒక అనుమానాస్పంగా ఒక వ్యక్తి ఒక మనిషి తిరుగుతూ ఉంటే అతను పట్టుకొని విచారించగా సరైన ప్రూఫ్ లేకపోవడం వల్ల పీఎస్కీస్కి చింద్రాకెంచాయగా తను ఈ నెల మూడో తారీఖు నాడు సూరంలో జరిగినటువంటి దొంగతనం కేసు కన్ఫర్మ్ చేసినాడు అతని దగ్గర నుంచి ముప్పై తొలగి వెండి రికవర్ చేసినాము ఆ ఇంట్లో ముప్పై తొలగి వెండితో పాటు కొంత క్యాష్ పోవడం జరిగింది ఈరోజు అతని దగ్గర నుంచి వెండి సిల్వర్ వస్తువులు రికవర్ చేసి అతను కూడా ఇది అరెస్ట్ చేసినాము దీవి ఈ కేసులో కూడా ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో వాళ్ళ మీద కూడా రివార్డ్ పెట్టి సిపి గారికి పంపడం జరిగింది ఇతను ఇతని పేరు కుల్దీప్ సింగ్ మన దగ్గర రుణామేశ్వర్ నగర్లో ఉంటాడు ఇతను వెల్డింగ్ పని చేస్తాడు ఇతను కూడా చిల్లాల అలవాటు పడి సుఖ తొందరగా డబ్బు చంపాలనే ఉద్దేశంతో చెడు ఫ్రెండ్షిప్ ద్వారా ఇదంతా ఏర్పాటు చేసి దొంగతనాలకు అలవాటు పడినాడు ప్రస్తుతానికి అతని పైన దొంగతనం హెచ్బి కేసు దాంట్లో బయటకు వచ్చింది దొంగతనం కేసులో వాళ్ళ ఇంట్లో పోయినటువంటి ముప్పై తులాల వెండికి ముప్పై తొలగి వెండి కూడా రికవర్ చేయడం జరిగింది కొంత ఇరవై వేల రూపాయలు క్యాష్ ఉంటే క్యాష్ ఖర్చు పెట్టుకున్నాడు దాంట్లో వెండి మాత్రం యాజ్ స్టేజ్గా ఇంటాక్ట్ ప్రాపర్టీ రికవర్ అయింది